భూమి పత్రాలు పోయాయా? ఓహ్, అటువంటి దుస్థితి ఎవరికి రాకూడదు. కానీ వచ్చింది అనుకుంటే భయపడొద్దు. ఈరోజు మనం తెలుసుకుందాం అసలు భూమి పత్రాలు పోతే ఏమవుతుంది, ఎలా Certified Copy తీసుకోవాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు, అన్నీ మీకు అర్థమయ్యేలా వివరించబోతున్నాను. ఒకసారి భూమి పత్రాలు పోతే భూమి మీద హక్కు కోల్పోతామా అనే భయం ఉంటుంది కదా. కానీ సరైన దారిలో పోతే తిరిగి తెచ్చుకోవచ్చు. చాలామందికి భూమి పత్రాలు ఎలా పోతాయో కూడా ఇంటియాలిటీ తెలియదు. కొంతమందికి మురుగునీటితో పత్రాలు మాడిపోతాయి. ఇంకొంతమందికి ఇంట్లో షిఫ్టింగ్ చేసేటప్పుడు లేదా కన్స్ట్రక్షన్స్ టైంలోని మిస్ అయిపోతూ ఉంటాయి. కొంతమందికి ఏమో ఆస్తులపై చోరీలు జరుగుతాయి. ఏ కారణమైనా ఉండొచ్చు. అది చిన్న సమస్య కాదు, కానీ సమస్యకు పరిష్కారం ఉంది. మొదట మీరు చేయాల్సింది మీ దగ్గర పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ ప్రాపర్టీ కంప్లైంట్ ఇవ్వటం. అక్కడ మీరు చెప్పాలి, నేను పలానా తేదీన నా భూమి పత్రాలు కోల్పోయాను, తప్పిపోయిన డాక్యుమెంట్లు ఇవే అంటూ వివరంగా ఇవ్వాలి. FIR number తోటి అక్నాలెడ్జ్మెంట్ లెటర్ వస్తుంది. ఇది చాలా కీలకం. సర్టిఫైడ్ కాపీ ప్రాసెస్లో మొదటి అడుగు ఇదే. తర్వాత మీరు ఒక న్యూస్ పేపర్లో ప్రకటన ఇవ్వాలి. ముఖ్యంగా ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి లాంటివి. ఈ ప్రకటనల్లోని మీరు మీ భూమికి సంబంధించినటువంటి వివరాలు, survey number, village name, document numbers అన్నీ చక్కగా చెప్పాలి. ఈ ప్రకటన ఇచ్చిన తర్వాత కనీసం 15 రోజులు వేచి ఉండాలి. ఎందుకంటే ఎవరైనా ఎలాంటి అభ్యంతరం పెట్టాలంటే ఛాన్స్ ఇవ్వటం అవసరం లేదు. ఇప్పుడు Certified Copy ఎలా తీసుకోవాలో చూద్దాం. మీ భూమి మీరు మీ భూమి ఉన్నటువంటి ప్రాంతంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. మీ దగ్గర ఉండాల్సినటువంటి పత్రాలు కూడా ఇవే: ఆధార్ లేదా పాన్, పోలీస్ ఫిర్యాదు లేదా అక్నాలెడ్జ్మెంట్ న్యూస్ పేపర్ క్లిప్పింగ్, దరఖాస్తు ఫారం, ఫీజు. ఇది ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. సాధారణంగా 200 నుంచి 500 మధ్య అక్కడ వాళ్ళు కంప్యూటరైజ్డ్ సెర్చ్ చేసి మీకు కొత్తగా సర్టిఫైడ్ కాపీని ఇస్తారు. మీ భూమి సురక్షితంగా ఉందా, ఎలాంటి అప్పులు లేవా, గతంలో ఎవరికైనా అమ్మారా, అన్ని డీటెయిల్స్ చూపించే డాక్యుమెంట్ Encumbrance Certificate EC. మీరు ఇది మీ సేవా కేంద్రం నుంచి లేదా ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఇది మీ భూమికి, మీ భూమిపై క్లియర్ టైటిల్ ఉందని నిరూపించడంలో కీలకం. ఇప్పుడు కొన్ని తప్పులు చెప్పాలి. చాలామంది ఇలాంటి సందర్భాల్లోని చేస్తూ ఉంటారు. ఫేక్ డాక్యుమెంట్లు ప్రింట్ చేయించడం, బ్రోకర్లను నమ్మి షార్ట్ కట్ మార్గంలో పోవటం, నేరుగా సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళి FIR లేకుండా Certified Copy అడగడం, ఇవన్నీ భవిష్యత్తులో కేసులకు కారణమవుతాయి. అందుకే Step by step process follow చేయండి. అప్పుడు డిజిటల్ ప్రపంచం కదా, మీరు కొంతవరకు ఆన్లైన్లో కూడా అప్లై చేయొచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వెబ్సైట్స్ ఉన్నాయి. లేకపోతే మీ దగ్గర మీ సేవా కేంద్రంకు వెళ్ళండి, వాళ్ళన్నీ హెల్ప్ చేస్తారు. ఇంకోసారి చెప్తున్నా, మీ భూమి పత్రాలు పోయినా భూమి పోయినట్టు కాదు. పోలీస్ స్టేషన్ నుంచి మొదలెట్టి ప్రభుత్వ రిజిస్టర్ వరకు సరైన మార్గంలో పోతే మీరు మళ్ళీ మీ హక్కును తిరిగి పొందొచ్చు. ఇలాంటి ఉపయోగకరమైనటువంటి గైడ్లు, నిజమైన సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్స్ కామెంట్స్లో పెట్టండి, మేమే ప్రత్యక్షంగా సమాధానం ఇస్తాం. ధన్యవాదాలు.